ఇది?
వయసా? నా వయసు ఎంత? జస్ట్ 24.
25.
24.
రామయ్య గారు.
Yes madam.
24.
ఏంటి గొడవ?
ఏమి లేదు మేడం, శ్రీకాకుళం నుంచి ఈ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు. రాగానే వయసు అబద్ధం చెప్తున్నాడు.
24.
25 25.
24.
అదేంటి రామయ్య గారు, ఇతని వయసు మీకెలా తెలుసు?
ఈయన పుట్టింది 1965 ఏప్రిల్ 1 అండి. ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి.
ఏ
ఏప్రిల్ 1 కదా, పుట్టింది బిడ్డ కాదురా, నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి.
అంటే ఇతను
మా అబ్బాయి.
హలో సార్, ఇప్పుడే వచ్చేస్తున్నాను sir.
Come on miss Vijaya.
Good morning sir.
Morning. Take your seat.
పర్లేదు sir.
Would you like to have some tea or coffee?
No thanks.
Miss Vijaya, నేనెప్పుడూ ముఖ్యమైన బాధ్యతల్ని ఎవ్వరికీ అప్పగించను. I will see to myself. అంటే కింద ఆఫీసర్ సిన్సియారిటీ మీద నమ్మకం లేక కాదు, వాళ్ళ సమర్థత మీద నమ్మకం లేక. నీ సమర్థత మీద నమ్మకం ఉండే ఇప్పుడు నేను పిలిచింది. నీకు ఒక ఇంపార్టెంట్ కేసు అప్పగిస్తాను.
Thank you sir, I try my best.
ఈ సంవత్సరం మార్చ్ 27న కొతారి కాంప్లెక్స్లో ఒక హత్య జరిగింది. హంతకుడి ఆచూకీ దొరకలేదు. కానీ ఈ మర్డర్ అతనే చేసే అవకాశం ఉందని ఒక వ్యక్తిని మేము అనుమానిస్తున్నాం. We don't know whether he's the real culprit or not, but we're suspecting him.
If you don't mind, మీరు అతన్ని ఎందుకు అనుమానిస్తున్నారు సార్?
Sit down. హత్య జరగడానికి ముందు వాళ్ళ వర్గాల మధ్య చాలా గొడవలున్నాయి. అందుకని హత్య గావించబడిన వాళ్ళ తాలూకు మనుషుల అనుమానాన్ని మనం సమర్థించాల్సి వచ్చింది.
ఏదేమైనా అనుమానంతో చర్య తీసుకోవడం కంటే ఆధారాలతో డిసైడ్ చేయడం మంచిది కదా సార్?
కరెక్ట్. ఆ ఆధారాలు సంపాదించడం కోసం, నిజమేమిటో బయటికి లాగడం కోసం ఈ కేసు నీకు అప్పగిస్తున్నాను. 287. ఇదిగో ఈ ఫైల్లో అతని ఇంటి నెంబర్, వెహికల్ నెంబర్తో సహా అన్ని వివరాలు ఉన్నాయి. ఈ కేసు విషయంలో నువ్వు తప్పకుండా విజయాన్ని సాధిస్తావనే నమ్మకంతో నీకు అప్పగిస్తున్నాను.
అశోక్, లా చదివిన స్టూడెంట్ అయ్యండి ఈ కొట్టడాలు, అరెస్టులు, బెయిల్లు. లా చదివిన 3 సంవత్సరాల్లో 30 మందిని కొట్టావు.
ఒకడు తప్పు చేస్తే గానీ నేను తొందరపడినని ఇన్నాళ్ళ మన స్నేహంలో అర్థం చేసుకోలేదా?
అసలు నువ్వు లా ఎందుకు చదివినట్టు?
ఎప్పుడో గుప్తుల కాలం నాటి పుస్తకాలు గుళ్ళు మింగ వాళ్ళ కాలానికి ఏం పనికొస్తాయి చెప్పు. నువ్వు పోలీస్ ట్రైనింగ్కి వెళ్తున్నావు కదా, రేపు ఆఫీసర్ అవుతావు. పుస్తకాల్లో రూల్స్ ప్రకారం కనపడి అందరినీ దొంగలని లోపలతో కనపడిన దొంగల గురించి ఆలోచించు.
రామయ్య గారు.
Yes madam.
March 27న Kothari complex లో ఒక మర్డర్ జరిగింది కదా?
అవునమ్మా.
దాని వివరాలు మీకేమైనా తెలుసా?
చచ్చింది నిజం, చంపింది నిజం. చచ్చిన వాడు చావడమే మంచిదని అందరూ అనుకున్నారు కాబట్టి నేను ఎంక్వైరీ చేయలేదమ్మా.
సాంబయ్య.
Yes madam.
మనం వెంటనే కొతారి కాంప్లెక్స్ వెళ్ళాలి. ఈ కాంప్లెక్స్ లో వెంకటరత్నం ఫైనాన్స్ ఛాంబర్ ఎన్నో ఫ్లోర్?
4th floor madam.
నేను గోకనా సార్?
మీరు
సిగరెట్ బ్రహ్మాండం కలుస్తున్నారు సార్.
మనం ఎప్పుడంతే, అసలు మనం సిగరెట్ కాల్చబట్టే మేఘాలు పుట్టుకొచ్చి వర్షాలు కురుస్తున్నాయి.
మరి నా పని అయిపోయింది, నేను వస్తాను సార్.
అలాగే అలాగే. పని అయిపోయిందా? ఇదే లిరిక్. ఏంటి పని అయిపోయిందా?
అబ్బే కావాలంటే ఇచ్చేస్తాను సార్.
పోలీసులు పట్టుకుంటే డబ్బులు ఇచ్చేయడమే. ఈ బిల్డింగ్ లో మర్డర్ జరిగింది తెలుసా?
తెలీదు సార్.
చిన్న పిల్లలు ఇటు రాకూడదు. ఆ కేసు మీద నేను ఇక్కడికి వచ్చాను. నేను పోలీసులను ఎవ్వరు తనకే.
మరి డ్రెస్ వేసుకొచ్చారు కదా సార్.
వేసుకొస్తానేస్తావా? వేసుకొస్తానేస్తావా? సిగరెట్ ఉందా?
నాకు అలవాట్లేదు.
అడిగాను ఎవరితో చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో.
సార్ ఎవరండి ఇక్కడ?
నువ్వెవరు?
పార్కింగ్ బిల్లు 2 రూపాయలు కట్టాలి.
పోలీస్ జీపుకి పార్కింగ్ బిల్లా? ఒక్కలో దోషేస్తాను జాగ్రత్త.
కట్టాలండి, తప్పదు. మాకు నష్టం వస్తే మీరు ఇస్తారా?
ఎందుకలా గట్టి కడతాం? ఎందుకయ్యా కడతాం. పని అయిపోయిందంటే ఇదే. అమ్మ నేను కట్టను.
పార్కింగ్ బిల్లు ఏ
పర్సు పోయింది. నీ పర్సు చూసుకో, నీ పర్సు చూసుకో. ముందు ఎక్కడికి తెచ్చి కట్టమంటావు? మేడం గారు తెస్తే ఊరుకోరు, డొక్క చీరేస్తారు. ఎక్కడ తెచ్చి ఎక్కడ తెచ్చి ఏంటి అలా చూస్తావు? ఎక్కడ తెచ్చి
ఏంటి గొడవ?
పార్కింగ్ బిల్ అంటే మేడం.
కట్టలేకపోయావా?
పర్సు పోలీస్ జీప్ బాగలేదా?
చండాలంగా ఉంది. ఎంత?
2 రూపాయలు.
ఇక్కడ ఏ బండి పార్క్ చేసిన బిల్ వేస్తారా?
అవునమ్మా, ఒక మా ఓనర్ గారి బండికి తప్ప అన్నిటికీ వసూలు చేస్తాం.
చూడు, మార్చ్ 27th ఒక మర్డర్ జరిగింది కదా?
అవును మేడం.
ఆ రోజు పార్క్ చేసిన వెహికల్స్ డూప్లికేట్ బిల్స్ అన్ని నాకు తీసుకొచ్చివ్వు.
ఎందుకు?
Do it.
Major Michael Saab, battalion report ready.
Mister Chintu, కాళ్ళు చచ్చుపడిపోయి మూలబడిన నన్ను రోజు మేజర్ మేజర్ అని పిలిచి బాధ పెట్టకు. ఇంకెప్పుడు అలా పిలవద్దు. నో.
అదేమి తాతయ్య, నువ్వు యుద్ధం చేయలేదా? The great major Michael Saab అని అనిపించుకోలేదా?
యుద్ధంలో గెలిచాను, కానీ జీవితంలో ఓడిపోయాను. తల్లి తండ్రి లేని నిన్ను చూసుకోవాల్సింది పోయి నీ లేత చేతుల మీద బతుకుతున్నాను.
అలాగే అనుకోకు తాతయ్య, రేపు నీకు ఆపరేషన్ జరుగుతుంది, కాళ్ళు వస్తాయి. అప్పుడు నేను ఎంత హాయిగా ఆడుకుంటాను తెలుసా? అప్పుడు నువ్వే నన్ను చూడాలి. తాతయ్య ఇదిగో నీకు బ్రెడ్, చికెన్ బిర్యానీ, నీకు మందులు. తాతయ్య నీకు తెలుసా, నీ ఆపరేషన్ కి 9,000 పోగయ్యాయి.
నీకు ఆ ఫ్యాన్సీ షాప్ వాళ్ళు ఇచ్చేది నెలకు 100 రూపాయలు. ఇంత డబ్బు ఎప్పుడు సంపాదించావురా?
అది తాతయ్య, ఈ ఒక్క పనే చేస్తే ఎలా? ఇంకా చాలా పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి. లక్ష్మీ బజార్లో టైలరింగ్, లిక్డి బజార్లో లోడింగ్, మెయిన్ బజార్లో అన్లోడింగ్. ఎక్కడ బరువు కనిపించినా వాళ్ళకి చెప్పకుండా దించేస్తాను తెలుసా?
మిస్టర్ అశోక్,
ఎవరు? ఫోటోరా? Good morning.
Good morning. నేను మిస్టర్ అశోక్తో మాట్లాడాలి.
మాట్లాడండి, ఇప్పుడే వచ్చేస్తాడు.
బయటికి వెళ్ళాడు.
రండి, ప్లీజ్ కమ్ ఇన్, కూర్చోండి.
రండి.
ఇక్కడేనండి అశోక్ మేము కలిసి ఉండేది.
మీ గురించి మాకు రోజు చెప్తుంటాడండి.
అద్దెల్లు, హౌస్ ఓనరు, మీరు తాళం తీయటం, ఉప్మా పెట్టటం, అద్దె కొట్టటం, మీ అకౌంట్స్ అన్ని చెప్పేవాడండి.
రాత్రి అయినంటే మీ గొడవనండి.
ఏమండి ఒక్క నిమిషం. ఏమండి ఇది అశోక్ పుస్తకం ఒకసారి చూడండి. 125వ పేజీ ఒకసారి తీసి చూడండి.
విజయ, విజయ ఎలా ఉన్నావు నువ్వు?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నా. అసలు ఎప్పుడు వచ్చా ఇక్కడికి?
నేనొచ్చి విజయ్గా మిమ్మల్ని కలవాలనుకున్నాను, కానీ ఈరోజు ఇన్స్పెక్టర్ విజయ్గా మిమ్మల్ని కలవాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు వచ్చింది.
ఇన్స్పెక్టర్ గారికి మాతో పనేమిటి?
నేరస్తులతోనేగా మా పని.
నేరస్తులు అనుకొని రావద్దు, పూర్తిగా తెలుసుకుని రండి.
తెలుసుకోవాలనే వచ్చాను.
మీరు వచ్చినంత మాత్రాన తెలియదు, మేం చెప్తేనే తెలుస్తుంది.
ధైర్యం ఉంటే చెప్పండి.
స్నేహితురాలిగా అడుగుతున్నావా, ఇన్స్పెక్టర్గా అడుగుతున్నావా?
స్నేహితురాలుగా అడిగితే?
అడిగిన వెంటనే చెప్పటానికి ఒక్క మాటలో అర్థమయ్యేది కాదు అని చెప్తాను.
ఇన్స్పెక్టర్గా అడుగుతున్నాను.
మీరే ఆధారాలతో ఇక్కడికి వచ్చారని అడుగుతున్నాను.
ఆధారాలతోనే వచ్చాను. మార్చి 27న హత్య జరిగిన కొత్తారి కాంప్లెక్స్ ముందు అదే టైంకి మీ మోటార్ సైకిల్ పార్క్ చేస్తున్నట్టు పార్కింగ్ బిల్స్ లో ఉంది.
ఆహా, అదే రోజున నా మోటార్ సైకిల్ పోయిందని నేనిచ్చిన రిపోర్ట్ మీ పోలీస్ స్టేషన్ ఫైల్లోనే ఉంది, చూసుకోండి.
అశోక్, డిఐజీ గారు నాకు ఫైల్ ఇచ్చినప్పుడు ఆ ఫైల్లో నీ గురించి చూసినప్పుడు నువ్వు నేరస్తుడివి కాకూడదనుకున్నాను. నీకు సంబంధించిన ఆధారాలు దొరికినప్పుడు కూడా అవి తప్పు కావాలని ఇంట్లో నేను అడుగు పెట్టాను. కానీ నువ్వు ఇంత ప్లాండ్గా ఉన్నావంటే నువ్వు తప్పకుండా నేరస్తుడివని ఇప్పుడు నమ్ముతున్నాను.
నీ నమ్మకం నిజమే. వెంకటరత్నం మనిషిని నేనే చంపాను, ఈ చేతులతోనే చంపాను.
ఎందుకు చంపాల్సి వచ్చింది?
అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించాలి కాబట్టి.
దానికి చట్టం ఉందిగా.
నా దృష్టిలో ఆ చట్టం నిద్రపోయింది.
ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నిన్ను అరెస్ట్ చేయొచ్చు తెలుసా?
మీరు ఇన్స్పెక్టర్ అన్న హడావుడిలో నేను లాయర్నని మర్చిపోతున్నారు. ఇప్పుడు నేనన్న మాటలు నేనే అన్నానని న్యాయస్థానాన్ని మీరు నమ్మించలేరు.
అయితే ఇంకా ఎందరిని చెప్పాలి?
నా న్యాయస్థానంలో నేను శిక్ష వేసిన వాళ్ళందరినీ చంపాలి, చంపి తీరుతాను.
అలా జరగనివ్వను.
నీకు దొరికిన వాళ్లను శిక్షించే హక్కు నీకుంది గాని నాకు దొరికిన వాళ్ళను రక్షించే అధికారం నీకివ్వను.
ఏదో రోజున నిన్ను నా చేతులతోనే సంకెళ్ళు వేసి చట్టానికి అప్పచెప్తాను.
రాతి యుగం నుంచి నేటి రాక్షస యుగం దాకా కళ్లకు గంతలు కట్టుకునే తీర్పు చెప్తుంది ఈ చట్టం. న్యాయస్థానం ముందే న్యాయాన్ని తెగ నరికితే ఏం చేసింది ఈ చట్టం? ఆ న్యాయస్థానంలో నిలబడి న్యాయం కోసం నేను గుండెలు పగిలేలా అరిస్తే సమాధానం చెప్పలేకపోయింది ఆ చట్టం. అలాంటి చట్టం నన్ను దోషి అంటే నా దృష్టిలో ఆ చట్టమే దోషి.
సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు దోషి అని.
4 రోజుల్లో ఇంకో హత్య చేస్తున్నాను. ఆ సమయం చాలనుకుంటాను.
నా ఉద్యోగ ధర్మంలో నేను ఎప్పుడు ఓడిపోను.
అధర్మాన్ని వేటాడటంలో నేను ఓడిపోను.
ఛాలెంజ్.
ఛాలెంజ్.
రోజు ఇలా చేయాలి సార్. రోజు మీరు ఇలా చేస్తుంటే మీరు ఎంత గ్లామర్ వస్తారో మీకే తెలియదు సార్.
నిజంగానే అంత గ్లామర్గా ఉన్నానయ్యా?
మీ గ్లామర్ మీకు తెలియదు సార్. సార్ ఒక్కసారి ఇలా చేయండి, అలా ఆకాశం చూడండి. ఆకాశం బాగుంది కదా sir?
Yeah, it's blue.
అయితే నేల చూస్తూ పరిగెత్తండి.
సార్, మీ పర్స్ పడేసుకున్నారు. ఇచ్చే.
Oh thank you man. కొంచెం పొట్ట తగ్గిందా?
ఎలా ఏంటి సార్ ఫుడ్ కొట్టారు?
లేకపోతే ఏంట్రా చిన్న వయసులో ఈ పని?
ఈ పనులు చేయించేది వయసు కాదు సార్, ఆకలి. ఈ చిన్న చేతుల మీద ఓ పెద్ద ప్రాణాన్ని బతికించాలి సార్. నేను చాలా చోట్ల కష్టపడి పనిచేశాను సార్. ఒకరోజు ఒక కొట్లో ఓనర్ గారు అబ్బాయి దొంగతనం చేస్తే నేనే దొంగతనం చేశానని కొట్టారు సార్. కళ్ళు తిరుగుతున్నాయి, కొట్టొద్దని కాళ్ళు పట్టుకున్నాను సార్. వీధిలో వాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టారు సార్. అప్పుడు అందరు నన్ను దొంగ దొంగ అన్నారు సార్. అప్పటి నుంచి ఇదే బెటర్ అనిపించింది. అసలు తప్పు చేయండి ఎవరు సార్? మీరేం తప్పు చేయలేదా? చెప్పండి చూద్దాం. నేను చేసేది మీకు తప్పు కావచ్చు, మీరు చేసేది నాకు తప్పు కావచ్చు, కానీ ఎవరు చేసేది వాళ్ళకి కరెక్ట్ సార్. వస్తాను సార్.
జార్జ్ ఎక్కడ?
మాకు తెలీదు. పెద్ద ఆయన పైన ఉన్నారు, ఆయనకి తెలుసు.
మళ్ళీ కల్లోకి వచ్చావా? Thanks. నేనేమి భయపడ్ను, ఇది కళ అని నాకు బాగా తెలుసు.
జార్జ్ ఈ రోజు నా చేతిలో చావబోతున్నాడు.
ఆహా, చంపుకో చంపుకో, ఇది కలే కదా.
ఒకడిని నీకు చెప్పకుండా చంపాను, ఇప్పుడు ఇంకొకడిని నీకు చెప్పి చంపబోతున్నాను. నీకు చేతనైంది చేసుకో.
కళ, ఇది కళ. ఆన్ని అండర్ గ్రౌండ్ లో ఎట్టాను, అది స్కైలాండ్ క్లబ్ లో. వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఆని నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఇది కళ కదురా బాబు, కళ కలే.
కాల్లో కొడితే నెత్తురు వచ్చిందేంటి? అబ్బా,
సార్ సార్ ఇది కల కాదు సార్, నిజం సార్. వాడు మా కళ్ళ ముందే వచ్చి మిమ్మల్ని కొట్టెళ్ళాడు సార్.
కల కాదా?
కాదండి.
కొట్టు. Thanks. ఏది కలో ఏది నిజమో తెలియక నా మస్తిష్కం పగిలిపోతుందిరా బాబు. కల అనుకున్నాడు, అడగకుండానే జార్జి గారు అడ్రస్ చెప్పేశాడ్రా. అయిపోయాడు రా.
హలో,
అశోక్ గారికి తెలిసిపోయింది, చిన్నగా అక్కడికే బయలుదేరాడు. పారిపోరా బాబు, పారిపోరా.
Don't worry, రాకపోతే బతుకుతాడు, వస్తే చస్తాడు. వాడి గురించి మీరేం భయపడకండి సార్.
మేడం, ఇక్కడ రోడ్డు మీద చాలా గొడవగా ఉంది. అశోక్ ఎవరినో తరుగుతున్నాడు.